బలమైన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, సీమ పాలిటిక్స్ లో ఫైర్ బ్రాండ్. మొదటిసారి గెలిచినప్పుడే మంత్రి అయిన ఆ మహిళా నేత ఈసారి కూడా పదవి పక్కా అనుకున్నారు. కానీ కేబినెట్ లో చోటు దక్కకపోగా ఆ ఇద్దరికీ పదవులతో ఆమె కాస్త అప్సెట్ అయ్యారు. నంద్యాల జిల్లాలో ఆశావహుల అంచనాలు తలకిందులయ్యాయా? అధిష్టాన నిర్ణయం కొందరికి మింగుడు పడటం లేదా?
ఫరూక్తో పాటు బీసీ అఖిలప్రియకు నిరాశ, అధినేతపై నమ్మకం. గెలుస్తానన్న ఆమె నమ్మకమే నిజమైంది. రాజకీయాల్లోకొచ్చిన కొత్తలోనే మంత్రి అయిన అనుభవం ఉంది. దీంతో క్యాబినెట్లో బర్త్ పక్కా అనుకుంటే ఈసారి లెక్కలు మారిపోయాయి. ఆళ్లగడ్డ ఎమ్మెల్యేగా ఘన విజయం సాధించారు భూమా అఖిలప్రియ. వైసీపీ అభ్యర్థి గంగుల బిజేంద్రారెడ్డిపై గెలిచారామె. తల్లి శోభానాగిరెడ్డి రోడ్డు ప్రమాదంలో మృతి చెందడంతో ఖాళీ అయిన ఆళ్లగడ్డ నుండి గతంలో అఖిలప్రియ ఏకగ్రీవంగా ఎమ్మెల్యే అయ్యారు. ఆ తర్వాత పర్యాటక శాఖ మంత్రి కూడా అయ్యారు. 2019 ఎన్నికల్లో ఓడిపోయిన అఖిలప్రియ ఈసారి మళ్లీ గెలిచారు. ఖచ్చితంగా భూమా అఖిలప్రియకు మంత్రి పదవి వస్తుందని అంతా అనుకున్నారు. అయితే సీనియర్ అయిన Nandyal MLA Farooq, Banaganapalli MLA BC Janardhan రెడ్డికి మంత్రి పదవులు వరించాయి. నంద్యాల జిల్లాకు చెందిన ఫరూక్, జనార్దన్ రెడ్డి ఇద్దరూ గతంలో అఖిలప్రియతో విభేదించిన వారే. తనకు పదవి రాకపోగా వారికి దక్కడంతో అఖిలప్రియ కొంత అసంతృప్తికి గురయ్యారంటోంది ఆమె అనుచర వర్గం. నంద్యాల జిల్లా నుండి కేబినెట్ బర్త్ కోసం ఏకంగా నలుగురు రెడ్లు పోటీపడ్డారు. అఖిలప్రియతో పాటు డోన్ నుండి గెలిచిన Kotla Suryaprakash Reddy, Panyam MLA Gowru Charitha Reddy, Banaganapalli MLA BC Janardhan Reddy పోటీపడ్డారు. వారిలో బీసీ జనార్దన్ రెడ్డికి అదృష్టం కలిసొచ్చింది. రెడ్డికోటలో మంత్రి పదవి దక్కింది. వైసీపీ ప్రభుత్వంలో కేసులు ఎదుర్కొని జైలుకు వెళ్లొచ్చాడని, ఎన్ని ఒత్తిళ్లొచ్చినా ఎక్కడా కాంప్రమైజ్ కాలేదని బీసీకి పేరుంది. పైగా పార్టీకి ఆర్థిక వనరులు సమకూర్చారని ప్రచారం జరుగుతోంది. అటు చంద్రబాబు, ఇటు లోకేష్ ఇద్దరికీ సానుకూల అభిప్రాయం ఉండటం బీసీ జనార్దన్ రెడ్డికి ప్లస్ అయిందని చెప్తున్నారు. మంత్రి పదవి విషయంలో వస్తే వస్తుంది, లేకపోతే లేదు అన్నట్టే ఉన్నారట కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి. అఖిలప్రియ మాత్రం మంత్రి పదవి కోసం సీరియస్ గా ట్రై చేశారు. ఆమె విషయంలో నారా లోకేష్ సానుకూలంగానే ఉన్నా చివరికి బీసీ వైపే మొగ్గు చూపారని తెలుస్తోంది. భూమా అఖిలప్రియ కూడా కేసుల్లో ఇరుక్కుని జైలుకు వెళ్లొచ్చారు. వైసీపీ నేతలతో పోరాటం, ఆర్థిక ఇబ్బందులు తదితర కారణాలతో మంత్రి పదవి వస్తుందని ఆశించినా రెడ్డి కోటా నుండి పోటీ ఎక్కువగా ఉండటం ఆమెకు మైనస్ అయిందంటున్నారు. అయితే మంత్రి పదవి ఉన్నా లేకపోయినా నియోజకవర్గంలో తన మాటే చెల్లుబాటవుతుంది కనుక ఆమె ఎక్కడా బాహాటంగా అసంతృప్తి వ్యక్తం చేయలేదు. సమయం వచ్చినప్పుడు అధినేత ఖచ్చితంగా ఆదుకుంటారని, తనకు తగిన గుర్తింపిస్తారన్న నమ్మకంతో ఉన్నారట అఖిలప్రియ.